హలో అండి, ఎన్ని క్యారెట్స్ అంట? అరకిలో ఏరు. మా అమ్మ ఇప్పుడు అరకిలో అంటే తెలియదా?
అరకిలో అంటే 500 గ్రామ్సా? 500 గ్రామ్స్.
ఫస్ట్ బ్యాగ్ తీసే బరువు అమ్మ, ఇంత బరువులే. ఫస్ట్ బరువు నువ్వు చెప్తే చాలా కూరగాయలు తీసుకోవాలి మనం.
లే. ఆహా. ఆ, తీసుకున్నా.
చూద్దాం. సో ఇది మా ఇంటి దగ్గర ఉన్న కూరగాయల షాపు. కూరగాయలు అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. నేను చిక్కుడుకాయలు కూడా తీసుకుంటున్నాను. చిక్కుడుకాయలు వచ్చేసి
అవి మొత్తం అయితే సగం తీసా.
కేజీ అవుతాయి అవి.
కిలో 60.
ఎంత కేజీ? తీసుకో నాన్న. ఇట్లున్నే వద్దు నాన్న, మంచిది. ఇదిగోండి చూడండి, నాన్న తెలివితేటలు చూడండి. మంచి నువ్వు తినటానికే ఇట్లా నీట్గా ఉన్న జ్యూస్ పెట్టు. ఇది నువ్వు ఫస్ట్ బరువు తీసురా అనన్ పాప. చూసారా చిక్కుడుకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవ్వు పక్కన పెట్టేసి టమాటాలు అయిపో అన్నాను.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
టమాటాలు ఒక 4 kgs టమాటా వేయాలి నువ్వు. 4 kgs టమాటా. బ్యాగ్ the అమ్మ, బ్యాగ్ the. నేను చెప్పిన మాట మా అమ్మ కదా.
ఆహా, తడిచింది మళ్ళీ వద్దు వద్దు.
తడవదు తడవదు అనన్.
ఆహా.
ఇటు బ్యాగ్ ఇక్కడ పెట్టు, ఇక్కడ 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 పెట్టు.
ఇప్పటి నుంచే, ఇప్పటి నుంచే బరువు బాధ్యతలు.
ఏంటి బరువు క్రేజీ నువ్వు. కానీ అక్కని తీసుకొని రావాలి ఇంకా.
మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్ళాలా?
నీ అంటే 5:30 అయిందనుకో, ఈ లోపు వెళ్ళి అక్కని తీసుకొని వచ్చేద్దాం. మోయే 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 అవుతాయి హాఫ్ కిలో ఇవి. ఒక హాఫ్ కిలో మిర్చి, ఒక హాఫ్ ఒక్క కిలో.
అవి ఇంకొన్ని ఇంకొన్ని కావు. మిర్చి లాస్ట్ కేసు.
ఓకే. అబ్బా బీరకాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. బెండకాయ కూడా బాగుంది. వంకాయ it's my favourite, మీకు తెలుసు కదా. వంకాయలు కనిపిస్తే కొనేస్తాం నేను ఉమా. మ్యాక్సిమం వంకాయలు కనిపిస్తే కొనేస్తాం. ఒక హాఫ్ కిలో అన్నీ ఒక హాఫ్ కిలో హాఫ్ కిలో తీసుకెళ్తున్నా. ఇవి ఒక హాఫ్ కిలో అండ్ బీరకాయలు ఆల్సో ఒక హాఫ్ కిలో.
అయితే రెడీ 5 kg.
ఏంటమ్మా? కాదు, 4 kgs ఖచ్చితంగా కావాలి. 4 kgs అని చెప్తున్నాను కదా. 5 తీసుకో.
అర్ధ కిలో 50 వచ్చిండా?
ఇంకేమున్నాయి? బాబాయ్ కింద పడేవాడిని. చాంగడ్లు తీసుకుందాం. చామదుంపలు ఇవి బాగున్నాయి, ఒక హాఫ్ కిలో తీసుకుందాం. ఇవి ఇష్టమా? నాకు భలే ఇష్టం అండి చామదుంపలు పులుసు అదిరిపోద్ది కదా.
ఇంత పెద్ద వద్దులే, చిన్నవి తీసుకుందాం. అనంద్ బరువు అవుతుంది అనని ముందే చెప్తున్నా విను. అనంద్ చూడండి అస్సలు వినట్లేదు మాట. ఈ వీడియో వాళ్ళ స్కూల్లో టీచర్ కూడా చూడాలి. ఫాదర్ మాట వినట్లేదు.
ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా దోశ అయ్యా
అనంద్ శనక్కాయలు కూడా ఉన్నాయి అనంద్.
3 పావు కిలో.
బీట్రూటా తీసుకుందాం. శనక్కాయలు కూడా ఉన్నాయి తీసుకుందాం. అనంద్ నువ్వే తీసుకో బేరం ఆడి. ఎంతకి ఇస్తారో అడుగుదాం. ఎట్లా అడుగుతావు బేరం?
మీకేందా మీ అన్నదానం మంచిగా అయిందా మీ అన్నదానం మొన్న?
ఓ సూపర్ అయింది. నువ్వు రాలేదా?
మా అమ్మాయి బేరం ఎట్లా ఆడుతుంది
కనీసం
ఏమన్నా ఎవరా?
ఒక హాఫ్ కిలో
కాఫీ మా సంఘాలతోటి పాటకు ఫోన్ చేయించిన, కార్తీక్ వచ్చి నేను చాలా వరకు తోలిచ్చిన మన దగ్గర. కనీసం ఉందని చెప్తే వస్తాను నేను.
ఇంకా బీట్రూట్, దొండకాయలు. అయ్యో నాకు దొండకాయ అంటే కూడా భలే ఇష్టం.
బంగాళకాయ ఇస్తాను.
మా మౌనిక ఉంటుంది, అంటే మా ఖమ్మంలో శ్రీకాంత్ వాళ్ళ వైఫ్ అనమాట. పంతులు శ్రీకాంత్లు అంటాం కదా, మళ్ళీ తనకు కూడా ఇష్టం. అన్నయ్య నాకు వంకాయ దొండకాయ ఇష్టం అన్నయ్య అంటది. నాకు కూడా చాలా ఇష్టం దొండకాయ.
డాడీ 5 kgs అవుతాయా?
అక్కడికి పో, అక్కడికి పో, ఇక్కడ దా మోసుకొని వస్తావేంటనా?
అదే పంచాయతీ
3 కిలోలు
ఓ ఏమో ఎన్ని అవుతాయి అన్నా?
అయితే 3.5 4 దాకా
4 కిలోస్ అని చెప్పాను నేను.
వస్తాయి వస్తాయి వస్తాయి.
వంకాయలు ఉన్నాయి.
Good girl. అది బీట్రూట్ చిన్నవి తీసుకో.
నమస్కారం పావు
దోసకాయలు బాగున్నాయి గట్టి.
రోజు నేను బీట్రూట్ జ్యూస్ తాగుతా.
బా నువ్వు బీట్రూట్ జ్యూస్ తాగుతావా?
4
సరే అన్న వీడియోలో రికార్డ్ చేసా ఇవి.
కూరగాయలకు వస్తున్నా వస్తున్నా.
నువ్వు అన్నయ్య రికార్డ్ చేసా.
కాయలు పోలే మన ఇంకా అన్ని ఆవిష్కారం ఉంది. ఎట్టున్నావో చూద్దాం. మా గోడలు నేను చూసాను.
చిన్నవి తీసుకోవచ్చు కదా బీట్రూట్, మొన్న తీసుకోలే అమ్మ, అయిపోయినాయి ఆనంద్. మొన్న అమ్మ తీసుకుంది కదా.
వస్తారు వస్తారు వస్తారు.
దా అంత బరువు వద్దు నువ్వు పెట్టుకోను ఆనంద్. అన్న వైట్ కాకరకాయ తీసుకోను.
ఎట్లా దగ్గర అయ్యాయి చిన్న పావు కిలో అంటుంది, పావు కిలో 2 కిలో పెట్టి
అమ్మో షో
శేఖర్ వస్తాడు.
హే అలా కాదు, మంచి నీతి చూడన్న. మళ్ళీ మనం ఇగో ఇక్కడ ఇట్లా ఉంది చూడు, అన్నీ చూసుకోవాలి కదా. ఇలా ఇలా చూడు, ఇది నీట్గా ఉంది.
ఏదో బెండకాయలు వేసి
వైట్ కాకరకాయలు తినక చాలా రోజులు అవుతుందండి. వైట్ కాకరకాయలు అన్నీ నల్లవే తింటున్నాను.
పెద్దగా అదే
సో ఇవి ఫ్రై చేసి పెట్టేస్తే అయిపోతుంది. వేపుడు 1 కేజీ తీసుకుందాం. ఓకే
కానీ మీరు నాకు తెలుసు.
బెండకాయలైనా లేకపోతే టమాటా బాక్స్ అయినా ఉంది.
ఏంటి
సరే సరే.
ఇక్కడ మీరు 5:30 చేస్తారు.
5:30. అవునా ఆనంద్? షూరా?
Not sure.
పక్కా? ఇంకేమున్నాయి?
ఇంకా షాప్ ఉంది.
చెనక్కాయ. ఇంకా షాప్ ఉందా?
చాలు చాలు.
షాప్. ఆనంద్
ఉన్నా ఎటు పోలే.
చెనక్కాయలు తీసుకో.
వద్దు అమ్మ, మళ్ళీ ఆ చెనక్కాయలు
15కు 2, 20కి 3.
మా కాకా చెప్పలేదంటారు మళ్ళా అయ్యో.
చెనక్కాయలు పెట్టి.
అవునా పాప తింటది వద్దా?
నేను ఏమన్నా
పచ్చెనక్కాయలు కదా తీసుకో అన్నాను, అమ్మకి ఇష్టం.
ఇక భుజంగ రెడ్డి గారు పిలిచిండు వచ్చిన మొన్న.
ఓకే అండి, మాకు ఇచ్చేస్తారా?
తీసుకోండి అమ్మకు పాపం.
తీసుకో, అదిగో.
అయిపోయాను.
ఆ వాటి కూడా ఇట్లా చూస్తుంది.
ఇదొక ఒక ఒక హాఫ్ కిలో తీసుకో చూద్దాం.
హలో
బరువు చూడండి, బ్యాగ్ అలానే ఉంచుకుంది.
తీసుకో 20.
మామిడికాయ పప్పు కి తెచ్చినా. ఓకే
బజ్జీ మిర్చి ఉన్నాయా?
అయిపోయినా ఇప్పుడు. వాన పడ్డది, అందరు అవే అడిగి రకాలగా
అనంద్, చాలు చాలు, చెయ్యి మొత్తం. ఏయ్ నాకు పుస్తా కాడిది రాస్కెల్, నాకు పుస్తా.
అమ్మ
చూడండి మా ఆనంద్ తీసుకొచ్చినవన్నీ అనమాట. ఓకే, చెనక్కాయలు, క్యాలీఫ్లవర్, చిక్కుడుకాయలు, కాకరకాయలు, క్యారెట్, మామిడికాయ, వంకాయ, ఇవి ఇంకా అవి. ఓకే, మాకు ఇస్తే మేము వెళ్ళిపోతామండి.
శేఖర్ వస్తున్నాను నాన్న, అంటే శేఖర్ శేఖర్ వస్తాడు.
అయిపోయిందా? ఓకే ఓకే, పంపిస్తా పంపిస్తా పంపిస్తా.
ఎలా అనిపించింది బరువు ఇలా తీసుకోవడం నీకు?
శేఖర్ వచ్చినాకనే తీస్తా.
ఫ్రూట్స్ కూడా తీసుకున్నా, అక్కడ ఉన్నాయి. మా అమ్మాయి నేనే.
ఈరోజు ఇబ్బంది నేనేసుకున్నా.
నువ్వు వేసుకున్నావా? గ్రేట్, అందుకే అంత చండాలంగా. సరే కాదు,
ఇది గోడ చిక్కుడుకాయ కదా.
అయిపోయిందా?
బీట్స్ లేదండి, ఇవన్నీ బస్తాలో పడతాయా?
బాగుందా?
తేనా మరి బ్యాగ్ పోయి మళ్ళీ వద్దామా?
కావాలి
ఇంకేమైనా వద్దు, మీరు ఒక్కళ్ళే రావాలి కావచ్చు.
పోటీ కదా.
మళ్ళీ మా అమ్మాయిని తీసుకుని వెళ్ళి అక్కడ దింపేసి వచ్చి రావాలి.
ఇది హాఫ్ కిలో 30, ఈ ఒక 40, 70 కిలో అయినా 70, 60, 7, 6, 13, 130,
ఇవి కేజీ అన్న ఎలా అన్న?
103,
నేను కేజీ కరెక్ట్ తెచ్చాను.
నేను అవి నేను 4 ఇచ్చా.
హలో, నేను తీసుకొచ్చా. సరే, నువ్వు తెచ్చినాయి టమాటాలు, వీడియో సాక్ష్యం కూడా.
సరే టమాటాలు చూద్దాం.
ఓకే అన్న,
200
అమ్మ నా టమాటా
హాఫ్ కిలో కొంచెం తక్కువ ఉన్నాయి నన్ను.
కొనేసి 200, 30, 2 30,
చూసేయండి, ఎప్పుడు ఇక్కడికి వస్తాము.
నా టమాటా
2 30, 2 30,
ఆగుతుందా కవరు?
2 60,
పట్టుకుంటే అవుతుంది.
కాదమ్మా, మనం పైకి ఎక్కాలి కదా డాబా మీదకి.
60,
టాప్ దోశ,
300,
ఇడ్లీ దోశ పిండి అమ్మబడరు.
దొండకాయ హాఫ్ కిలో,
2 30, 3 30. దోసకాయ కిలోనా?
కేజీ.
3 30, 40, 3 70. ఇది
ఈ టమాటా
అవి
ముప్పావు కిలోనా?
ఇవ్వండి పర్లేదు.
3 70, 30,
బీరకాయ హాఫ్ కిలో ఇచ్చారా? ఇక్కడ పెట్టుకున్నా.
4
40, 400.
Tomatoes tomatoes టమాటో.
ఉండు ఉండు ఉండు.
వెయిట్,
ఇప్పుడు చూద్దాం. మీరు 4 కేరీస్ అన్నారు. ఆగండి.
5 30,
ఎక్కడికి? ఏ మళ్ళీ చీట్ చేయొద్దు నువ్వు,
4 30 అయితే ఇంకా
నువ్వు చీట్ చేయొద్దు మళ్ళీ.
ఇగోండి ఇగోండి
కాలే.
చూడండి అవుతుంది.
చూడండి మా అమ్మాయి తీసుకొచ్చిన ఎన్నైనాయి.
ఇది ఒక పావు కిలో ఇల్లు వేసుకోండి.
మిర్చి కూడా ఇవ్వండి ఒక
పావు కిలో అంటే 50, 500 గ్రామ్స్.
4 4 5
250 గ్రామ్స్.
4 5 టమాటాలు తీసుకోండి.
అన్న వర్షం వస్తుంది నాన్న, నా అక్క మళ్ళీ అక్కని తీసుకురావాలి.
30, 80, 5 10. ఇవన్నీ హాఫ్ కిలోనా?
హాఫ్ కిలో చాలండి. మట్టి ఉందా వాటికి వేసారు వాళ్ళు. ఎందుకే నన్ను కెమెరా తిప్పుతావు నువ్వు?
5 50,
చూసారా, కరెక్ట్ తెచ్చా.
మిర్చి ఒక హాఫ్ కిలో,
మిర్చి తెచ్చారు కదా డాడీ, ఇంత బస్తా తెచ్చారు మిర్చి మీరు.
కిలో ఇవ్వండి. ఎప్పుడు సరే హాఫ్ కిలో చాలండి. ఇంట్లో లేవనుకో నీకు ఉంది ఇప్పుడు.
చూద్దాం.
50, 30, 5 80.
బండి స్నానం
ఇంకా కొత్తిమీర పుదీనా ఏమన్నా?
అంతే అంతే అండి.
కొత్తిమీర పుదీనా ఏమన్నా?
కొత్తిమీర ఇవ్వండి.
అంటే 20 రూపాయలు.
పుదీనా కలవకుంట్ల.
వద్దు వద్దు, 10 రూపాయలు చాలు. కలవకుంట్ల కరివేపాకు,
ఆహా,
5 90. పుదీనా
పుదీనా వద్దు వద్దు, పుదీనా వద్దు,
ఇంకా
అంతే చాలు.
5 9.
590యా? ఇచ్చేసా 590 అంట. నా చూపులు తీస్తావేంటి?
హాయ్ అండి. మీరు యోధా మీ పెద్ద పాప బాగుందా?
బాగుందండి.
ఎక్కడుంటారు మీరు?
మేము ఫేజ్ 2 పార్క్ ఉంది కదా, అటు సైడ్.
ఆహా! ఓకే.
అవి మా సందీప్ షాప్ బాగా దిగి యూట్యూబ్ లో రావాలి.
అవునా? ఓకే.
ఆ,
సో ఇప్పుడైతే కూరగాయలు అయితే తీసుకున్నాము. ఎంత?
ఆహా.
5 9 590.
90.
మేము ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామండి. అయితే అంటే చిన్న చిన్న వీడియోస్ పెడుతున్నామా ఇక్కడ హాస్టల్స్ అన్నమాట.
ఓకే,
ఫుడ్ రిలేటెడ్ పెడితే బాగుంటది అని.
పెట్టారా ఆల్రెడీ?
ఆ, పెట్టాము చిన్న.
చెప్పండి, మీ ఛానల్ పేరు వస్తుంది. లేదు మర్చిపోయారా?
చెప్పు మీ ఛానల్ పేరు.
మీ ఛానల్ పేరు చెప్పండి.
ఆహా. జే ఆ, పెట్టాము.
పెట్టారా ఆల్రెడీ? ఉందా? పబ్లిక్లో ఉందా?
ఆ, అంటే చిన్న ఇప్పుడే ఒక 80 సబ్స్క్రైబర్స్ అయ్యారు.
అయ్యారు కదా, ఇంకా అవ్వాలి మీరు.
ఆ, అవ్వాలి.
Food related videos.
అంటే మా ఇది సాయి జస్విత హాస్టల్స్ అన్నమాట. మావి రెండు ఉన్నాయి ఈ లైన్ లోనే అన్నమాట.
Okay okay ఓకే.
అవి ఏంటంటే పెడదాం హాస్టల్ గురించి. రోజు మాకు ఏంటంటే కంటెంట్ బోల్డ్ ఉంటది కదండి. Morning breakfast, afternoon lunch, night dinner.
అవును అవును.
Vegetables ఇక్కడే మంచిగా ఉంటాయి.
ఓకే,
అంటే మా వారు ఆ ఫుడ్ గురించి పెట్టట్లే.
పెట్టట్లేదా?
ఆ, అంటే మా వారు ఒకటి దట్టు మీడియాలో
ఓకే సరే, మీరు ఆలోచించుకోండి మరి అయితే. ఓకే అండి, మరి కూరగాయలు తీసుకున్నాము, బయలుదేరుతున్నాము. ఎందుకంటే మా అమ్మాయి కష్టపడి అనను కూరగాయలు అయితే కొనింది. 590 రూపాయలు ఇప్పుడు ఆమె పాకెట్ మనీ నుంచి ఇస్తుంది అనమాట.
సందీప్.
అది నా పాకెట్ నుంచి కాదు, నీ పాకెట్ మనీ నుంచి ఇస్తుంది అనమాట. ఓకే, ఇది వెయిట్, నీకు ఆల్రెడీ చాక్లెట్ బాక్స్ తీసుకున్న ఇచ్చాను కదా నీకు నేను.
వెయిట్ చేయించిన అనుకో, 500 ఫైన్.
అన్న చాక్లెట్ బాక్స్ కూడా తినేసింది. ఓకే అండి, బాయ్. ప్రజెంట్ అయితే కూరగాయలు చాలా ఫ్రెష్గా తీసుకుని వెళ్తున్నా. ఇప్పుడు మా పాపని తీసుకొని రావాలి. బాయ్.